హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు చేయబోయేది హెల్త్కి సంబంధించింది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది. బీట్రూట్, క్యారెట్, కీరా, టొమాటో 4 వేసుకొని డైలీ ఒక జ్యూస్ మార్నింగ్ టిఫిన్కి ముందు బ్రష్ చేసిన వెంటనే డైలీ ఒక జ్యూస్ తాగండి ఫ్రెండ్స్. హెల్త్కి చాలా మంచిది. హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా హెయిర్ కూడా ఊడదు, హెల్త్కి హెయిర్ కూడా స్ట్రాంగ్గా అవుతుంది ఫ్రెండ్స్. హెయిర్కి హెల్త్ కూడా చాలా మంచిది ఫ్రెండ్స్.
హనీ.
డైలీ మార్నింగ్ ఒక గ్లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. అలసిపోయి ఇంట్లో మార్నింగ్ లేసి అలసిపోయే లేడీస్ కంపల్సరీ జ్యూస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది షుగర్ తీసుకుంటారు, షుగర్కి బదులు హనీ తీసుకోండి ఫ్రెండ్స్. హనీ వేసుకుంటే హెల్త్కి ఇంకా మంచిది, ఫ్రీ మోషన్ అవుతుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డైలీ నేనైతే ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.